Hi friends, welcome back to Katta A Y S K videos. First మీకు ఈ saree నేను కట్టుకున్న saree అయితే చూపిస్తున్నాను. ఈ saree నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. సెమీ సిల్క్ అనమాట. ఇది పౌచింగ్ అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఈ saree వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా హాయిగా ఉంది కట్టుకున్నా కానీ బరువు లేదు, లైట్ వెయిట్. మీకు దేవరకొండ అనే వాళ్ళు తెలుసు కదా, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే నేను ఆర్డర్ చేసి తీసుకున్నాను అనమాట. ఈ saree లెవెన్ హండ్రెడ్ పడింది. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. గుచ్చుకోవడం కానీ ఏమీ లేదు, అసలు బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఈరోజు నేను దుర్గాష్టమి కదా, అంటే దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఇది థర్డ్ డే, గుడికి వెళ్దామని చెప్పేసి అని న్యూ saree wear చేశాను. నేను ఈరోజు మీకు కలంకారీ saree అయితే చూపిస్తాను. నేను ఈ కలంకారీ saree నేను శ్రీకాళహస్తిలో ఆర్డర్ చేసి డిజైన్ కూడా చెప్పి నేను చేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఈ saree శ్రీకాళహస్తి నుంచి వచ్చింది మనకి ఈ saree అయితే. ఇదిగోండి, ఇదైతే పవుడు చెంగు, నెమళ్ళు వచ్చినాయి, పవుడు చెంగు ఇది నెమళ్ళు వచ్చినాయి. నేను ఎల్లో అండ్ గ్రీన్లో చేయమని చెప్పాను ఫ్రెండ్స్. నాకు ఎల్లో అంటే పిచ్చి. ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఇది డిజైన్ మొత్తం కూడాను మీకు తెలుస్తుందా డిజైను? నీట్గా చేసి ఇచ్చారు. పాల వాసన అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది saree కూడాను. ఇది మనకి బెంగళూరు సిల్క్ మీద అయితే చేసి ఇచ్చారనమాట. బెంగళూరు సిల్క్ కాబట్టి మనకి ఇది ఎయిట్ థౌజండ్ పడింది. బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ ఇచ్చారు, పౌడ్ చెంగు లాగా అనమాట, బ్లాక్ ఇచ్చారు ఈ డిజైను. మీకు ఎలా ఉంది ఏంది ఈ saree మీకు నచ్చిందా అనేది మీకు కామెంట్ పెట్టండి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళు శ్రీకాళహస్తి వాళ్ళది నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంది. నేను కూడా యూట్యూబ్లో చూసి ఆ ఫోన్ నెంబర్ అయితే నేను ఫీడ్ చేసుకున్నాను. ఆ నెంబర్ అయితే మీకు కూడా నేను ఇస్తాను, చేయించుకోండి ఫ్రెండ్స్. పెన్ కలంకారీ అంటే ఒరిజినల్ కలర్స్ తోటి చేసిందనమాట. ఇది చేత్తో చేస్తారు పెన్ కలంకారీ, మీకు తెలిసే ఉంటుంది పెన్ కలంకారీ అని చెప్పేసి అని. ఇది పాలల్లో ముంచి చేస్తారనమాట ఈ saree మొత్తం కూడాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్లో పెట్టండి. అలాగే టూ బ్లౌజెస్ కూడా ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్ నేను. బ్రో ఇవి కుట్టించుకుంటే ఏ saree మీదకైనా బాగుంటాయి కదా అని చెప్పేసి అని. ఇది కూడా బెంగళూరు సిల్క్ మీద పెన్ కలంకారీ అనమాట. ఈ డిజైన్ ఒకటి వచ్చింది.
మనం ఎటువంటి ప్లెయిన్ saree కట్టుకున్నా కానీ ఈ saree ఇవి వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. వీటికి మనం వర్క్ కూడా చేసుకోవచ్చు ఇంట్లో. నాకైతే వర్క్ వచ్చు కాబట్టి నేను వర్క్ అయితే చేసుకుంటాను. saree మీద జాకెట్కి కూడా వర్క్ చేసుకుంటాను నేను. ఇదైతే సెకండ్ది, ఇది కూడా వర్క్ చేసుకుంటాను నేను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు పడింది. మీటర్ ముక్క వచ్చేసి వెయ్యి రూపాయలు అనమాట. బెంగళూరు సిల్క్ మీద వచ్చింది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇంత ఇదిగా పెన్ కలంకారీ saree మనకి శ్రీకాళహస్తి నుంచి మనం చేయించుకున్నాము అంటే చాలా గ్రేట్ కదా. షాపుల్లో కొనకుండా వాళ్ళే చేసిస్తారు. శ్రీకాళహస్తి అంటేనే పెన్ కలంకారీ కదా. వాళ్ళు చేసి ఇచ్చిన శారీస్ కాబట్టి వాళ్ళు స్వయంగా వాళ్ళ దగ్గరే కొనుక్కుందాము, చేయించుకుందాము, మన ఇష్టం వచ్చిన డిజైన్ అని చెప్పేసి అని చేయించుకున్నాను. ఆ డిజైన్ వాళ్ళు కంచి పట్టు మీద చేశారు. ఆ saree వచ్చి ఎంత అంటే ముప్పై ఏడు వేలు చెప్పారు నాకు. అమ్మో అంత కాస్ట్ అయితే నాకు వద్దు, టెన్ థౌజండ్లో చేసి ఇవ్వండి అంటే ఇంకా బెంగళూరు సిల్క్ మీద చేసి ఇచ్చారనమాట. అది ఫ్రెండ్స్ నాది ఈ వీడియో ఈరోజు. నా వీడియో మీకు ఎలా ఉంది ఏంటి అనేది నచ్చితే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్లు అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే మీకు పెన్ కలంకారీ వాళ్ళు శ్రీకాళహస్తి వాళ్ళది మీకు ఫోన్ నెంబర్ కావాలన్నా డీటెయిల్స్ కావాలన్నా నేను ఇస్తాను. మీరు కాంటాక్ట్ అయ్యి మీరు కూడా చేయించుకోండి. Okay, bye friends.